రాష్ట్ర ముఖ్య మన జిల్లావాసి, kadapa జిల్లా వాసి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినాడు సుమారు 5 సంవత్సరాలు అవుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు 5 సంవత్సరాల కాలంలో ఈ kadapa జిల్లాకు proddatur పట్టణానికి చేసింది ఏమిటి? రేపు 27వ తేదీ మరొకసారి ఆయన proddatur పట్టణానికి వస్తున్నారు ఎన్నికల ప్రచారంలో భాగంగా. ఆ proddaturకి వచ్చే సందర్భంలో వీటికి సమాధానాలు చెప్పాలని ఆయన్ను అడుగుతున్నాం. నువ్వు kadapa జిల్లా వాసిగా, kadapa జిల్లా ముఖ్యమంత్రిగా నువ్వు kadapa జిల్లాకు చేసింది ఏంటి? ప్రత్యేకించి మా proddaturకి ఏం చేసినావు? నువ్వు ఈ 5 సంవత్సరాలలో ఒక 10 కోట్ల రూపాయల పనులు ఎక్కడైనా చేసింటే చెప్పండి. దాదాపు 2 సంవత్సరాల కిందట నువ్వు proddaturకి వచ్చినావు. ఆ వచ్చిన సందర్భంగా ఒక శిలాఫలకాన్ని ఆవిష్కరించినావు. అది 516 కోట్ల రూపాయలకు శిలాఫలకాన్ని వేసినావు. ఈ 516 కోట్ల రూపాయలకు సంబంధించి ఎక్కడైనా ఒక్క పని జరుగుతూ ఉందా? ఏ ఒక్క పని జరుగుతుంది? అవన్నీ శిలాఫలకాలన్నీ సమాధి ఫలకాలు అయిపోయినాయి తప్పక ఒక్క పని ఎక్కడైనా జరుగుతుందా? ముఖ్యమంత్రి అనే వ్యక్తి, రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఒక మాట చెప్పినా, ఒక పునాది రాయి వేసినా జరిగి తీరాల. అట్లా జరగనప్పుడు వేయాల్సిన అవసరం ఏమి లేదు. మరి ప్రజలను మరి తప్పుదోవ పట్టించేదానికోసం నువ్వు 516 కోట్ల రూపాయలతో శిలాఫలకాన్ని వేసి, అక్కడి నుంచి రాజవల్లి పథకానికి పునాది రాయి వేసి, అక్కడి నుంచి నేలటూరు దగ్గర ఒక కుందు నది నుంచి బ్రహ్మసాగర్కు నీటిని లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా లిఫ్ట్ ద్వారా పంపించేదానికి ఒక పునాది రాయి వేసి, ఇవన్నీ ఒకటే రోజు చేసిపోయినావు. ఈ పనులన్నీ ఒకటే రోజు పునాది రాయి వేసి ఇవన్నీ కూడా పనులు చేస్తాము అతి త్వరలోనే నువ్వు చెప్పి పబ్లిక్ మీటింగ్లో అంతా చెప్పిపోయినావు. ఇప్పుడు ఒక్క పని చేయలే. మళ్ళా proddaturకి వస్తున్నావు 2 సంవత్సరాల తర్వాత. మళ్ళా నన్ను ఒకసారి ఎన్నికల్లో మళ్ళా మళ్ళా గెలిపించండి అని అడుగుతున్నావు. ప్రజలను అర్థించేదానికోసము, ప్రజలను ఏదో ఒక రకంగా మోసం చేసి మళ్ళా ముఖ్యమంత్రి కావాలనే దానికోసం నువ్వు proddatur రావడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా నువ్వేం చేసినావు 5 సంవత్సరాల దానిలోని చెప్పాలి. kadapa జిల్లాను కరువు ప్రాంతంగా ఈ సంవత్సరం వర్షాలు పడక, పంటలు పండక రైతులందరూ ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉంటే కలెక్టర్ల రిపోర్ట్లన్నీ కూడా కరువు ప్రాంతంగా వర్షాలు లేవు, వర్ష శాతం చాలా తక్కువగా ఉంది, జిల్లాలో జిల్లాను కరువు ప్రాంతంగా ప్రకటించమని చెప్పి కలెక్టర్ల రిపోర్ట్లు వాళ్ళన్నీ పోతే కూడా నువ్వు ఖాతరు చేయలే. మేమందరము చాలాసార్లు కరువు ప్రాంతంగా ప్రకటించండి, వర్షాలు లేక ఇబ్బందులు పడుతున్నాము, రైతులందరూ పశుగ్రాసం కూడా లేని పరిస్థితుల్లో మేము ఉంటున్నాం, కాబట్టి ఇవన్నీ కరువు ప్రాంతంగా ప్రకటిస్తే కొంత ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి కొంత ఆర్థిక సాయం అందుతుంది రైతులకు అనే మేమందరము చాలాసార్లు పర్యాయాలు ఆయన చెప్పడం జరిగింది పత్రికల ద్వారా. కానీ ఆయన ఏమీ పట్టించుకోవడం లే. కారణం ఏముంది? నా జిల్లాను కరువు ప్రాంతంగా ప్రకటించుకుంటాను అనేది ఆయనకు సిగ్గుగా ఉంది. నా జిల్లాలో నేను కరువు ప్రాంతంగా ప్రకటిస్తే ముఖ్యమంత్రిగా నేను పులివెందుల వాసిగా, kadapa జిల్లా వాసిగా ఉండి కరువు ప్రాంతంగా ప్రకటిస్తే సిగ్గుపడుతున్నాడు ఆయన. ఎందుకో వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా రండి, వాస్తవాలు ప్రజలకు తెలియాల. ప్రజలకు నువ్వు ప్రకటించకపోయినా ప్రజలకు తెలుసు కరువు వచ్చింది, పశుగ్రాసం లేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, పంటలు లేకపోయింది, పైగా ఈ సంవత్సరం కేసీ కెనాల్కు నీళ్లు రాలే. దాదాపు 35-40 వేల రూపాయలు, 40,000 ఎకరాలు బాగా కేసీ కెనాల్ కింద ఆయకట్టు ఉంటే రాజోలి ఆయకట్టు కింద దాదాపు 92,000 ఎకరాలు ఆయకట్టు ఉంది. 92,000 ఆయకట్టులో ఒక ఎకరా కూడా నీళ్లు రాలే. మరి నువ్వు కరువు ప్రాంతంగా ప్రకటించేదానికి ఏంటి నీకు ఇబ్బంది? అంత సిగ్గెందుకు? ఉన్నపడిన వాస్తవాలు చెప్పాలని. మళ్ళా నువ్వు ఒకసారి proddatur ఎమ్మెల్యేని గెలిపిమని ప్రజలను అర్థించడం జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పుడు సంపాదించుకునేదే కాక కేవలము ఎస్సీ ఎస్టీ గవర్నమెంట్ భూములు గోపారం మైలవరం కాలువది ఆక్రమించినాడు, గోపారం దగ్గర ఒకటి కాలువ బంజేరును ఆక్రమించినాడు. నీకు ఈ చిన్న చెట్టిపల్లె దగ్గర వాళ్ళను గోడౌన్లు భూములు 13 ఎకరాల భూమి ఈ గోడౌను నీకు నువ్వు కొనుక్కొని వాళ్ళకి అమ్ముకున్నావు, వాళ్ళకు డబ్బులు కట్టలే. ఇంకా ఎన్ని వందల కోట్లు సంపాదించుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు అడిగేదానికి నువ్వు proddatur కు వచ్చినావు.
ఆటోనగర్ దగ్గర డీకేటి భూమి అంతా అమ్ముతున్నారు.
నువ్వు
ఆటోనగర్లో డీకేటి భూమి అంతా మొత్తం.
అది ఆక్రమించినాడు, డీకేటి భూమిని అంతా ఆక్రమించినాడు. ఈ మాదిరిగా దోపిడీ చేస్తానే దానికే మీకు ఓట్లు వేయాలి మళ్ళా. ఈ మాదిరిగా వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని ప్రజాధనను దోచుకునేదానికి కావాలన్నా? దొంగ నోట్లు ముద్రించి చలామణిలోకి తీసుకొని రావాలనే మీ రాచమల్లు శివప్రసాద్ గారు మళ్ళా ఎమ్మెల్యే కావాలన్నా? ఇటువంటి దుర్మార్గులు దోపిడీదారులను మా proddatur కు వద్దని ప్రజలు నెత్తిన నోరు పెట్టుకొని మొత్తుకుంటున్నారు. నువ్వు మళ్ళానేమో ఆయన్నే గెలిపించాలంటావు, నువ్వు గెలవాలంటావు. ఏం చేసినావు రాష్ట్రానికి? రాష్ట్రానికి ఏం, రాష్ట్ర భవిష్యత్తును ఎక్కడ దిక్కులేని పరిస్థితిలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సెక్రటేరియట్ను, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కాలేజీలను, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలను బ్యాంకులో పెట్టి రుణం తీసుకునేంత దరిద్ర పరిస్థితుల్లో ఉండవు కదా. నువ్వు ఎట్లొచ్చి మళ్ళీ ఓట్లు అడుగుతున్నావు? తాకట్టు పెడుతున్నావు, రాష్ట్ర ప్రభుత్వాన్ని అమ్మేసే పరిస్థితుల్లో ఉండవు నువ్వు. ఇంకా ఈసారి ముఖ్యమంత్రి అయితే మళ్ళీ అమ్మి పారేస్తావు, రాష్ట్రానికి ఏం మిగలదు, ఏడన్నా బయట పోయి కొట్టాలు వేసుకొని ఉండిపోండి అనే పరిస్థితి వస్తుంది. రాష్ట్ర సెక్రటేరియట్ను నువ్వు బ్యాంకులు పెట్టి లోన్ తీసుకునేవు, వేల కోట్ల రూపాయలు అప్పులు చేసినావు. రాబోయే ముఖ్యమంత్రులు ఏం చేయాలా? నువ్వు ఒకసారి మరొకసారి రాష్ట్రానికి వస్తే ఈ రాష్ట్రము పూర్తిగా ఈ భారతదేశంలో ఇది ఒక రాష్ట్రము, భారతదేశంలో ఇది ఒక కరువు రాష్ట్రము, బీద రాష్ట్రంగా అయ్యే పరిస్థితి ఉంది. రాష్ట్రాలలో పై స్థాయిలో ఉండేది ఆరో వంతులో ఏమో ఉండే స్థాయి నుంచి దాదాపు 11వ వంతుకు పడిపోయింది మన రాష్ట్ర పరిస్థితి. కాబట్టి ఈ మాదిరిగా నువ్వు వచ్చి మరొకసారి నాకు ఓట్లు వేయి, మరి ఈ మాదిరిగా ఎస్టీలను చంపి వాళ్ళకు డోర్ డెలివరీ ఇస్తున్నారు. ఆ డోర్ డెలివరీ మనుషులు చంపి డోర్ డెలివరీ ఇస్తాడు ఎవడన్నాడు, పారేసన్న పోతాడు. నీ ఎమ్మెల్సీలు, నీ ఎమ్మెల్యేల ధైర్యము చంపి మనిషిని తీసుకొని వచ్చి ఇంటికాటికి పోతున్నారు. వాళ్ళు ఏమన్నా కూడా మళ్ళీ వాళ్ళని కొట్టే పరిస్థితి, మమ్మల్ని చంపుతాడనే పరిస్థితిలో ఉంది పరిస్థితి. ఈ మాదిరిగా proddatur లో పట్టణానికి సంబంధించి మళ్ళీ ఓట్లు అడిగి మీ ఎమ్మెల్యేకు ఓట్లు వేయి మళ్ళీ ఒకసారి గెలిపించండి అని అడుగుతున్నావు. నీకు మీ ఎమ్మెల్యేకు మరొకసారి ఎమ్మెల్యే అర్హత ఆయనకు లేదు, నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యే అర్హత లేదు. మీరందరూ ఏదో కలలు కంటున్నారు, మళ్ళా వచ్చాం మళ్ళా వచ్చాం. నువ్వు 30 ఏళ్ళు ఉన్నావు అనుకుంటున్నావు, అయిపోయింది నీ పని, నీ క్లోజ్, నీ చాప్టర్. మరొకసారి ఇంకొకసారి ఈ రాష్ట్ర ప్రజలు నిన్ను ముఖ్యమంత్రిగా ఎన్నుకునే పరిస్థితి లేదు. నీ యొక్క దుర్మార్గపు పరిపాలనను రాష్ట్ర ప్రభుత్వం భరించే పరిస్థితిలో లేదు.